ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ రాశి మహిళలు సహజంగానే అత్యంత ధైర్యవంతులుగా ఉంటారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ఈ విశ్వంలో పురాతన కాలం నుండి నేటి ఆధునిక కాలం వరకు అమ్మాయి అంటే సున్నితంగా ఉంటారని చాలా మంది చెప్తారు. ప్రస్తుత జనరేషన్ మహిళల్లో చాలా మంది మరీ సుకుమారంగా తయారవుతున్నారు. కానీ ఆడవారి శక్తి ఆదిపరాశక్తితో సమానమని అందరూ తెలుసుకోవాలి. వారి సంకల్ప శక్తి లెక్కించలేనిది. అలాగే ఆడపిల్లలు మగవారి కంటే త్వరగా మాట్లాడటం మరియు నడవటం వంటివి ప్రారంభిస్తారు. అయితే దురదృష్టవశాత్తు అమ్మాయిలందరూ వారి ధైర్యాన్ని సమర్థవంతంగా ప్రదర్శించడం లేదు. కేవలం కొందరు మాత్రమే తమ ధైర్య సాహసాలను చూపుతున్నారు. ఇంకొందరు మహిళలు అవకాశం వచ్చిన ప్రతిసారి తమ ధైర్యాన్ని తమకు నచ్చిన రంగంలోనూ కుటుంబంతో పాటు ఏదో ఒక చోట ఏదో ఒక రూపంలో చూపిస్తున్నారు. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం మహిళలందరికీ ధైర్యం ఉన్నప్పటికీ కొన్ని రాశి చక్రాలలో జన్మించిన మహిళలకు మాత్రం ధైర్య సాహసాలు రెట్టింపుగా ఉంటాయట. అలా అత్యంత ధైర్య సాహసాల మహిళలు ఎవరంటే మరి ఏ ఏ రాశుల వారు ఉంటారో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి చక్రాలలో జన్మించిన మహిళలు డిక్షనరీలోనే భయం అనే పదం ఉండదు. ఎందుకంటే ఈ రాశి మహిళలు తమ వాతావరణం నుండి బయటకు రావడానికి ఎల్లప్పుడూ ప్రయత్నిస్తారు. ఇతర మహిళలు తమను తాము ప్రమాదకరంగా చూసే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి మహిళలు ఎలాంటి సవాళ్ళను లేదా సమస్యలను ఎదుర్కోవడానికైనా ఏమాత్రం భయపడరు. ఎప్పటికీ వెనుకడుగు అనేది వేయరు. అందుకే ప్రతి చోట వారు విజయం సాధిస్తూ ఉంటారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి చక్రంలో జన్మించిన మహిళలు భయం అనేది లేకుండా పనిచేస్తూ ఉంటారు. అలాగే ఏదైనా కొత్తదాన్ని ప్రయత్నించినప్పుడు వీరు ఎల్లప్పుడూ గొప్ప ఫలితాలను ఆశిస్తారు. ఆ తర్వాత వారి కుటుంబ సభ్యులు సమాజం నుండి ధైర్యవంతులుగా ప్రశంసలు అందుకుంటారు. అలాగే ఒకవేళ వీరి ప్రయత్నాలు విఫలమైన వీరు ఏమాత్రం నిరుత్సాహం చెందరు. దానిని కూడా సానుకూలంగా తీసుకుంటారు. తమ లోపాన్ని నిర్భయంగా అంగీకరిస్తారు. తర్వాత తమ తదుపరి ప్రయత్నానికి ధైర్యంగా ముందడుగు వేస్తారు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి చక్రంలో జన్మించిన మహిళలు స్మార్ట్ గా ఉంటారు. వీరు విజయం సవాళ్లను ఎదుర్కోవాల్సిన అవసరాన్ని బాగా తెలుసుకుంటారు. అయితే వీరికి విజయం అనేది ఊరికే రాదు. వారి లక్ష్యం వారి ధైర్యాన్ని పెంపొందించుకోవడమే. వీరి ధైర్యాన్ని ప్రేరేపించడానికి సమయం లేదా ఆంక్షలు అడ్డుపడుతూ ఉంటాయి. ఇది వీరి విశ్వాసాన్ని వక్రీకరిస్తూ ఉంటుంది. ఇక సింహరాశి. ఈ రాశి చక్రాలలో జన్మించిన మహిళలు ఎల్లప్పుడూ గర్వించదగ్గ పనులు చేస్తూ ఉంటారు. సింహంలాగా రాజసం చూపుతూ ఉంటారు. ఈ రాశి చక్రానికి చిహ్నం వారి ధైర్యమే. వీరు తమ సొంత సామర్థ్యం పైన ఆధారపడతారు. ఇతరులపై ఎప్పటికీ ఆధారపడరు. ఇవే వారి రక్షణకు తోడ్పడతాయి. ఈ రాశి మహిళలు ప్రతి అవకాశాన్ని తమను తాము నిరూపించుకునే అవకాశంగా చూస్తారు. కాబట్టి వీరు ఎల్లప్పుడూ ధైర్యంగా ఉండటానికి ఏమాత్రం వెనుకాడరు. ఇక కుంభరాశి. ఈ రాశి చక్రంలో జన్మించిన మహిళలు ఎల్లప్పుడూ వారి ధైర్యాన్ని వేరే విధంగా ప్రదర్శిస్తారు. ఈ రాశి చక్రంలో మహిళలు చాలా చమత్కారంగా ఉంటారు. వీరి ప్రత్యేక లక్షణాలు వీరిని సహజంగానే సాహసోపేతంగా చేసేస్తాయి. అత్యంత స్వతంత్ర రాశి చక్ర సంకేతాల మధ్య ఒంటరిగానే విజయం సాధిస్తూ ఉంటారు. వివాదాస్పద ఆలోచనలు, సమాజం విధించిన నిబంధనలు ధైర్యంగా ప్రశ్నిస్తారు. ఇవే వీరిని ధైర్యంగా జీవించడానికి గల కారణాలుగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశి చక్రాలు ధైర్యంగా ఉండే రాశి చక్రాలు అని చెప్పవచ్చు. ఈ రాశి మహిళలు సహజంగానే అత్యంత ధైర్యవంతులుగా ఉండే రాశి చక్రాలు. సో ఇందులో మీ రాశి ఉంటే ఒకసారి అంచనా వేసుకోండి మీ ధైర్యం ఎంత ఉందో. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.